ఫ్రెండ్స్, balayya movie నుండి మాస్ అప్డేట్ రాబోతోంది. సందడి చేసేకి సిద్ధంగా ఉండండి. ప్రస్తుతం బాలయ్య గారు బాబీ డైరెక్షన్లో ఒక సినిమాను చేస్తున్నారు. నిర్మాత నాగవంశీ సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై ఈ మూవీని నిర్మిస్తున్నారు. ఈ మూవీ బాలయ్య కెరియర్లోనే భారీ బడ్జెట్తో రాబోతోంది. ఇకపోతే ఈ మూవీ అప్డేట్ల విషయంలో మూవీ యూనిట్ కాస్త నిర్లక్ష్యంగానే ఉన్నారు. పండుగ సందర్భాలలో కూడా కనీసం ఒక్క పోస్టర్ కూడా రిలీజ్ చేయలేదు. ఉగాదికి ఈ మూవీ టైటిల్ను రివీల్ చేస్తారని ఫ్యాన్స్ అంతా భావించారు. కానీ అది కూడా జరగలేదు. ఈ మూవీ ఇప్పటికే సగానికి పైగా కంప్లీట్ అయింది. మహాశివరాత్రి నాడు ఒక glimpse వీడియోను రిలీజ్ చేశారు. ఈ వీడియోకు భారీ స్థాయిలో రెస్పాన్స్ వచ్చింది. ఇకపోతే ఈ movie director Bobby Kolli mass update loading అంటూ తన ట్విట్టర్ ఖాతాలో పోస్ట్ చేయడం జరిగింది. పండుగ సందర్భంలో కాకుండా పండుగ అయిపోయిన తర్వాత మాస్ అప్డేట్ లోడింగ్ అనడంతో ఓకింత ఫ్యాన్స్ ఆశ్చర్యపోతున్నారు. మొత్తానికైతే balayya movie నుండి మాస్ అప్డేట్ రాబోతోంది. సోషల్ మీడియాలో వినిపిస్తున్న వార్తల ప్రకారం దాదాపు ఈ మూవీ టైటిల్నే ప్రకటిస్తారని తెలుస్తోంది. చూడాలి మరి ఆ అప్డేట్ ఏమై ఉంటుందో. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.